హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను బంగాళదుంపని ఒక స్పెషల్గా చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్ టేస్ట్ని కూడా మించిపోతుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చేశారా సబ్స్క్రైబ్ ప్లీజ్? ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఏమి చేయాలంటే మినప్పప్పును ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుందండి. తర్వాత ఆవాలను ఒక టీ స్పూన్ అనేది వేయాలి. తర్వాత జీలకర్రను కూడా ఒక టీ స్పూన్ అనేది వేసుకోవాలండి. తర్వాత ఒక్క ఎండు మిరపకాయని సన్నగా కట్ చేసి దానిని కూడా వేసి దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ వేస్తున్నప్పుడు మనం గ్యాస్ని సిమ్లోనే పెట్టండి. తర్వాత కరివేపాకు రెబ్బలను కొన్నింటిని వేయండి. కరివేపాకు వేసేటప్పుడు కడిగి మాత్రమే వేయండి, మట్టి ఉంటుంది కదా అందుకని. తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత బంగాళదుంపలు నేను ఇక్కడ 250 గ్రామ్స్ తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా పెద్ద పెద్దగా ముక్కల కింద నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం చేసే బంగాళదుంప కూరకి ఈ పెద్దగా ముక్కలు ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు సైజు పెద్దగా ఉందనుకుంటే చిన్నగా మీరు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నింటినీ కలిపేసి తరువాత పసుపును నేను ఒక స్పూన్ అనేది వేస్తున్నానండి. తరువాత వీటిని అన్నింటినీ బాగా కలపాలి. పసుపు కూడా ముక్కలన్నింటికి బాగా పట్టాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తరువాత మనం వాటర్ అనేది నేను 100 ml వేస్తున్నానండి. ఒకవేళ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. దాని మీద మూత పెట్టి కొంచెం సేపు మనం ఉడికిద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా బంగాళదుంప అనేది ఉడికింది. ఇంకా పూర్తిగా అయితే ఉడకలేదు, ఇంకా కొంచెం ఉడకాలి. కానీ మనం వేయవలసిన కొన్ని వస్తువులు ఉన్నాయి కదా. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్స్ అనేది రెడ్ కారం పొడి వేస్తున్నానండి, రెడ్ చిల్లీ పౌడర్. ఒకవేళ మీకు తక్కువ కావాలనుకుంటే తక్కువగా మీరు కారం అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి కారం వేసిన తర్వాత బంగాళదుంపలు అనేది ఉడికేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు నేను ఒక 5 మినిట్స్ నేను ఉడికించాను. ఇంకా వాటర్ అనేది ఇంకిపోలేదండి, వాటర్ అనేది ఉన్నది. ఈ సమయంలో మనము 3 స్పూన్స్ అనేది నేను ఇక్కడ ఏంటంటే వేరుశనగ పలుకులను వేయించి వాటిని మిక్సీ కట్టి దానిని వేస్తున్నానండి. వేరుశనగల పొడి వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బంగాళదుంప కూర అనేది. సహజంగా మనం హోటల్స్లో తింటూ ఉంటాం, చాలా టేస్టీగా ఉందనుకుంటాం కదండి. వాళ్ళు ఈ వేరుశనగ పొడినే వేస్తూ ఉంటారు.
ఈ విధంగా మీరు కూడా వేరుశనగ పొడి వేసి ఒక్కసారి కూరని ట్రై చేయండి, చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాదండి, ఒకవేళ కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా వేరుశనగల పొడి వేసిన తర్వాత కొంచెం సేపు ఒక 2 సెకండ్స్ అనేది మనం బంగాళదుంపలని బాగా మగ్గించాలి. ఇప్పుడు వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోయి ఈ విధంగా కూర అనేది ముద్దగా తయారైంది కదండి. ఈ సమయంలో మనం ఏం చేయాలంటే గ్యాస్ని బంద్ చేసేయాలి. తరువాత మనం వీటిని అన్నింటినీ ప్లేట్లోనికి తీసుకుని తింటే చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. తినాలనిపిస్తుంది కదా మీకు ఈ బంగాళదుంప కూర? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు దీనిని అన్నింటినీ నేను ప్లేట్లోనికి తీస్తున్నానండి. దీనిని మనం పూరీల్లో కానీ, దోశల్లో కానీ, అన్నంలో కానీ, రొట్టెల్లో కానీ దేంట్లోకైనా మనం తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఎమ్మిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా? Please like, share and subscribe, and thanks for watching.